దత్త జైకాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణము, శిశిర ఋతువు, పాల్గొన మాసము, శనివారము. మరి తేదీ ముప్పైవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషములకు, సూర్యాస్తమము సాయంత్రము ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి పంచమి. పంచమి ఈరోజు తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు పిఎం వరకు, తదుపరి షష్ఠి తిథి. మరి నక్షత్రం అనురాధ నక్షత్రం ఈరోజు పది గంటల నాలుగు నిమిషాలు పిఎం వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రము. చంద్రరాశి వృశ్చిక రాశి. వర్జము రేపు మూడు గంటల యాభై మూడు నిమిషాలు ఏఎం నుండి రేపు ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల ఏఎం వరకు. దుర్ముహూర్తము ఆరు గంటల పదకొండు నిమిషాలు ఏఎం నుండి ఏడు గంటలు ఏఎం వరకు మరియు ఏడు గంటల ఏఎం నుండి ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు కూడా ఈ యొక్క దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలు ఏఎం నుండి పది గంటల నలభై ఆరు నిమిషాలు ఏఎం వరకు. మరి అమృత గడియలు ఈరోజు పదకొండు గంటల రెండు నిమిషాలు ఏఎం నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాలు పిఎం వరకు. యోగము సిద్ధి యోగము ఈరోజు పది గంటల నలభై ఐదు నిమిషాలు పిఎం వరకు, తదుపరి వ్యతిపాత యోగము. కరణము కౌలవ కరణము ఈరోజు ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి తైతులాకరణము. నక్షత్రం పాదాల వారిగా అనురాధ నక్షత్రం ఒకటవ పాదము ఈరోజు మూడు గంటల రెండు నిమిషాల ఏఎం వరకు, అనురాధ రెండవ పాదం ఈరోజు తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలు ఏఎం వరకు, అనురాధ మూడవ పాదం ఈరోజు మూడు గంటల నలభై ఆరు నిమిషాలు పిఎం వరకు, అనురాధ నాలుగవ పాదం ఈరోజు పది గంటల నాలుగు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి మీనరాశి. మరి ఈ యొక్క అశుభ సమయములు అనేటువంటివి గుళిక కాలములో ఆరు గంటల పదకొండు నిమిషాల ఏఎం నుండి ఏడు గంటల నలభై మూడు నిమిషాల ఏఎం వరకు, యమగండ కాలము ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల పిఎం నుండి మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము పది గంటల యాభై నాలుగు నిమిషాలు పిఎము, చంద్రాస్తము తొమ్మిది గంటల పది నిమిషాలు ఏఎము. మరి దిన ప్రమాణం పన్నెండు గంటల పన్నెండు నిమిషములు, దిన ప్రమాణము పన్నెండు గంటల పన్నెండు నిమిషములు అనేది అంటే దిన ప్రమాణం పగటి వేళ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది అభిజిత్ సమయం పన్నెండు గంటల పదిహేడు నిమిషాలు పిఎము, రాత్రి ప్రమాణం తక్కువగా ఉంటుంది పదకొండు గంటల నలభై ఆరు నిమిషాలు మాత్రమే. మరి పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము, హోమాహుతి గురు వృషభారుడము శివవాసం కనుక కోరికలు నెరవేరుట. ప్రయాణాలకు దిశ శూల తూర్పు దిశ, శనివారం తూర్పు దిశకు ప్రయాణించకుండా ఉండాలి. మీరు తూర్పు దిశలో ప్రయాణం చేయవలసి వస్తే అల్లము ఉసిరి లేదా నువ్వులు తిన్న తర్వాత ఇంటి నుంచి బయలుదేరండి. అదేవిధంగా తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఈరోజు తారాబలం పది గంటల నాలుగు నిమిషాలు పిఎం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి జన్మతార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి పరమిత్ర తార కనుక మంచిది. అశ్విని మకముల వారికి మిత్రతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వీరికి నైదన తార కనుక మంచిది కాదు. మరి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సాధన తార మంచిది. రోహిణి హస్త శ్రవణం వారికి ప్రత్యక్తార మంచిది కాదు. మరి మృగశిర చిత్త ధనిష్ట వారికి క్షేమతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి విపత్తార కనుక మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి సంపత్తార కనుక మంచిది. వ్యాపార లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి.
మరి పది గంటల నాలుగు నిమిషాలు పిఎం తర్వాత ఉన్నటువంటి తారాబలం ప్రకారము ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి జన్మతార మంచిది కాదు. అశ్విని మకముల వారికి పరమిత్రతార కనుక చాలా మంచిది. మరి భరణి, పుబ్బ, పూర్వాషాఢ మిత్రతార మంచిది. కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ వారికి నైదన తార కనుక మంచిది కాదు. మరి రోహిణి, హస్తశ్రవణం వారికి సాధన తార మంచిది. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి క్షేమతార మంచిది. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి ప్రత్యక్తార మంచిది కాదు. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి విపత్తార మంచిది కాదు. మరి పుష్యమి, అనురాధ, ఉత్తరభాద్ర వారికి సంపత్తార చాలా మంచిది. చంద్రబలం కలిగిన రాసులు వృషభ, మిథున, కర్కాటక, కన్యతుల, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశుల వారికి కూడా చంద్రబలం ఉంది. మేషరాశి వారికి అష్టమ చంద్రుడు, సింహరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములు, దూర ప్రయాణాలకి దూర ప్రయాణాలకి మూడు రాశుల వారు దూరంగా ఉండాలి. గాతవారం ఈ రోజు వృషభ, సింహ మరియు కన్య రాశుల వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు, ఆభరణలు ధరించుట మంచిది కాదు. నూతన వాహనం నడపకూడదు. నూతన గృహప్రవేశం చేయకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి ప్రయా దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.